ఖాళీగానే ఉన్నావుగా, ఎన్ని కొటేషన్స్ అయినా చెప్తావు. చెప్పేవాడికి తెలుస్తుంది ఆ బాధ ఏంటో. అయినా నువ్వు ఎప్పుడైనా ప్రేమిస్తేనేగా తెలిసేది.
రే రే, మరీ బాబాయ్ నన్ను తీసిపడేయకరా, నాకో లవ్ స్టోరీ ఉంది.
ఏంటి, నీకు కూడా లవ్ స్టోరీ ఉందా?
నేను కాలేజ్ చదువుకునే రోజుల్లో రోజు నన్ను ప్రేమించడానికి ఒక అబ్బాయి వెనకపడేవాడు తెలుసా?
కాలేజ్ డేస్లో ఒక అమ్మాయిని ప్రేమించేవాడిని, రోజు తన వెనక్కి తిరిగేవాడిని. వన్ ఫైన్ డే తనకు ప్రపోజ్ చేద్దామని తన దగ్గరికి వెళ్ళాను. ఈరోజు ఎలాగైనా చెప్పేయాలి. ఈరోజు చెప్పకపోతే ఎప్పటికీ చెప్పలేను. కన్ఫామ్గా చెప్పేస్తాను. కానీ ఎలా చెప్పాలి, ఎలా చెప్తే బాగుంటుంది? ఒక్క ఐడియా కూడా రావడం లేదే. Cool Ravi, cool. First time కదా, ఆ టెన్షన్ ఉంటుంది. నా ప్రేమ దేవత వచ్చేసింది, ప్రపోజ్ చేద్దాం. సుజాత,
అమ్మో, ఇప్పుడేం చేయాలి?
నీతో కొంచెం మాట్లాడాలి.
నాతోనా? ఇప్పుడా? ఇక్కడా?
ఇక్కడ ప్రాబ్లం అయితే మీ ఇంట్లో కూర్చొని మాట్లాడదాం.
అమ్మో, మా ఇంటికా?
కంగారు పడకు, సరదాగా అన్నాను.
త్వరగా చెప్పండి, ఇలా రోడ్డు మీద నిల్చొని మాట్లాడటం మంచిది కాదు, ఎవరైనా చూస్తారు.
నీతో ఎప్పటి నుంచో మాట చెప్దాం అనుకుంటున్నాను సుజాత, కానీ ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు. అదే 20 years తర్వాత అయ్యి ఉంటే ఏ ఫేస్బుక్లోనూ వాట్సాప్లోనూ మెసేజ్ చేసేవాడిని. కానీ మన టెక్నాలజీ అంత డెవలప్ అవ్వలేదు కాబట్టి మొహమాటం లేకుండా మొహం చూసి చెప్పేస్తాను. ఈ ప్రపంచంలో నేను ఎవరినైనా ప్రేమించాను అంటే అది మా అమ్మని మాత్రమే. అంతకన్నా ఇంకెక్కువ ప్రేమించింది అది మా నాన్నను మాత్రమే. ఈ అమ్మ, నాన్న, అక్క, తమ్ముడు, చెల్లి, అన్న ఇలా ఫ్యామిలీని దాటి ఇంకెవరినైనా ప్రేమించాను అంటే అది మాత్రం ఒక్క వెంకాయమ్మనే. అన్నట్టు నీకు వెంకాయమ్మ అంటే ఎవరో తెలియదు కదూ? మాకు పాలుపోసే ఆంటీ. మా ఫ్యామిలీ మెంబర్ కాకపోయినా మా ఫ్యామిలీలో ఒక మెంబర్లా కలిసిపోయింది. ఇలా వీళ్ళందరినీ దాటుకుని నాకు ఒక్కరి మీద ప్రేమ పుట్టింది. అదెవరో కాదు, మా సుబ్బాయమ్మ. వీచి చివర పురుగులేస్తూ ఉంటుంది, చాలా బాగుంటాయి. ఈసారి వచ్చినప్పుడు నీకు తీసుకొస్తాను.
ఇది చెప్పడానికా పిలిచావు?
అక్కడికే వస్తున్నాను. నేను ప్రేమించేవాళ్ళు, నన్ను ప్రేమించేవాళ్ళు నా చుట్టుపక్కల ఇంతమంది ఉండగా వీళ్ళందరినీ దాటుకొని నాకు ఒకరి మీద ప్రేమ పుట్టింది. అదెవరి మీదో కాదు.
ఈసారి ఏ పుల్లమ్మో ఎల్లమ్మో అయ్యి ఉంటది.
అదెవరో కాదు సుజాత, నువ్వే. నిన్ను చూసిన దగ్గర నుంచి కళ్ళ కలరా వచ్చినట్టు ప్రపంచమంతా కలర్ఫుల్గా కనిపిస్తుంది. రోజూ చేసే పనే అయినా కొత్తగా అనిపిస్తుంది. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఆకలి వేయడం లేదు, నిద్ర కూడా రావడం లేదు.
అమ్మా. అసలు ఏ పని చేయబుద్ధి కావట్లేదు. ఏంట్రా అయితే నా దోస్తుగారు నడితే ఎక్స్ట్రాలు అన్నారు, డాక్టర్ నడితే కొలెస్ట్రాల్ అన్నాడు. కానీ నా మనసును అడిగితే మాత్రం చెప్పింది నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని. I love you Sujatha, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నాను ఉన్న కాదలిక్కరే.
ఇది కరెక్ట్ కాదు రవి.
కరెక్ట్ కాదా? నా దోస్తుడు ఇదే చెప్పాడే. One second. నాను ఉన్న కాదలిక్కరే కరెక్ట్గానే ఉంది.
నేననేది అది కాదు. ఈ ప్రేమ ప్రేమించుకోవడం కరెక్ట్ కాదు రవి. అయినా నేను ప్రేమించలేను రవి.
ఏ ఆల్రెడీ ఎవరు నేను ప్రేమిస్తున్నావా? కన్ఫామ్గా మన ఇంగ్లీష్ ప్రొఫెసర్ అయి ఉంటాడు. రోజు నీ టెక్స్ట్ బుక్ అయినప్పుడే నాకు డౌట్ వచ్చింది.
అయ్యో అది కాదు రవి, ఆయన నాకు అన్నయ్యతో సమానం.
ఓ అలా అయితే పర్లేదు. మరి నీ ప్రాబ్లం ఏంటి?
ఈ ప్రేమ ప్రేమించుకోవడం నాకు సెట్ కాదు.
ఏ?
ఎందుకంటే మా ఫ్యామిలీ దానికి ఒప్పుకోదు. అందుకే నన్ను మర్చిపో రవి.
చదివిన చదువునైనా ఈజీగా మర్చిపోతానేమో కానీ ప్రేమించడం ఆయన ఎలా మర్చిపోతాను? అలా అనకు సుజాత. నువ్వు ఓకే అంటే మీ ఇంట్లో వాళ్ళని ఒప్పించి నిన్ను పెళ్లి చేసుకుని పిల్లల్ని కానీ లైఫ్ అంతా చాలా పెద్దగా ఊహించుకున్నాను.
అది జరగదు రవి.
జరగవా? ఏంటి పెళ్ళా పిల్లలా?
పెళ్ళి.
అయితే పిల్లలు ఓకేనా? సారీ, అదైతేనే కదా ఇది అయ్యేది. చూడు సుజాత, కాసేపు ఫ్యామిలీ అంతా పక్కన పెట్టు. నేనంటే నీకు ఇష్టమా లేదా?
నువ్వంటే నాకు కూడా ఇష్టమే రవి, కానీ నేను ప్రేమించలేను రవి.
అదేంటి?